ఫిదా మూవీతో తెలుగు తెరకి పరిచయమైన నటి సాయి పల్లవి తన మొదటి సినిమాతోనే అత్యంత ప్రేక్షక ఆదరణ సంపాదించుకుంది. అయితే త్వరలోనే నాగ చైతన్యతో తండేల్ అనే మూవీతో ప్రేక్షకుల ముందుకి రాబోతుంది. ఈ మూవీ ఫస్ట్ లుక్స్ కూడా ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకున్నాయి. సాయి పల్లవికి ఒక చెల్లి ఉంది, తన పేరు పూజ. పూజ కూడా తమిళ్ చిత్రాయ్ సేవనం అనే సినిమాతో ప్రేక్షకులకి బాగా సుపరిచితమైంది. ప్రస్తుతం అయితే ఫారెన్లో తన స్టడీని కంప్లీట్ చేసుకుంది. అయితే రీసెంట్గానే సాయి పల్లవి చెల్లి పూజ తన కాబోయే భర్తని పరిచయం చేస్తూ సంక్రాంతి పండుగ రోజు అందరికీ పరిచయం చేసింది. అయితే ఈరోజు Pooja engagement చెన్నైలో చాలా ఘనంగా జరగబోతుంది. ఎంగేజ్మెంట్కి అయితే మెహందీ పెట్టించుకున్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే బయటకు వచ్చాయి. అయితే తన చెల్లెలు మెహందీ ఫంక్షన్లో సాయి పల్లవికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే బయటకు వచ్చాయి. ప్రస్తుతం ఆ ఫొటోస్ నెటిజన్స్ని బాగా ఆకట్టుకుంటున్నాయి. అయితే త్వరలోనే సాయి పల్లవి ఇంట పెళ్లి సందడి మొదలు కాబోతుంది. పూజ వినీత్ల మ్యారేజ్ డేట్ అయితే బయటికి రివీల్ అవ్వలేదు. ప్రస్తుతం వీళ్ళ ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. మీరు కూడా బ్యూటిఫుల్ ఫొటోస్ చూసేయండి.